అన్నీ కూడా అమలు పరిచినామని చెప్పేసి, అలాగే వారు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్తో పాటు నూట నలభై హామీలు కూడా ఇవ్వడం జరిగింది. సూపర్ సిక్స్ అన్నీ కూడా పూర్తి చేసిన పదహైదు నెలల కాలంలో, అందుకోసమే ఎంతో ఆర్భాటంగా కూడా ఈ సభను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారే ప్రకటించుకున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, నువ్వు నిజంగా కూడా సూపర్ సిక్స్ అనేది కూడా పూర్తిగా కూడా అమలు పరిచి ఉండి ఉంటే, అవన్నీ కూడా విజయవంతంగా మీరు అమలు పరిచి ఉండి ఉంటే, అన్ని మార్లు దాదాపుగా పదకొండు మార్లు ముఖ్యమంత్రే స్వయంగా కూడా తప్పట్లు కొట్టండనో లేకుంటే ఓహో అని అరచండనో నిజమా కాదా అని అడగాల్సిన పరిస్థితి ఎందుకు దాపురించింది మీకు అని చెప్పేసి నేను మొట్టమొదటిగా వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఏ ముఖ్యమంత్రి కూడా ఇన్ని తూర్లు మీరే కొట్టండి కొట్టండి తప్పట్లు అనేది ఎక్కడ ఇల్లేదు అసలు. నిన్న మాత్రం ఈడ జరిగిపోయింది, నిజం కూడా నిజం జరిగింది. ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నాను, ఈరోజు మీరు సూపర్ సిక్స్ అంటారే, మీరేదో మూడు హామీలు అమలు పరిచేసి అన్ని హామీలు సిక్స్తో పాటు నూట నలభై హామీలు అమలు పరిచినట్లుగా, అప్పుడే ఈ andhrapradesh ని కూడా అందరూ కూడా సంతోషంగా ఉన్నట్లుగా, సుఖంగా కూడా అంత మార్చినట్లుగా పదిహేను నెలల్లో మీరు పెద్ద ఎత్తున నిన్న మాట్లాడారే.